యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. రొమ్ము బాదుకు ఏడుస్తారని దేవుని వాక్యం ఉంది. రొమ్ము బాదుకుని ఏడ్చే రోజులు చాలా దగ్గరికి వచ్చేసినాయి. ఆ రోజులు ఏంటంటే, ఎప్పుడైతే దేవుని రాకడ వచ్చి మరి ఎవరైతే అందరూ వెళ్ళిపోతారో, మరి పరిశుద్ధులందరూ కూడా, ఆ తర్వాత ఎవరైతే విడిచిపెట్టబడతారో వాళ్ళందరూ రొమ్ము బాదుకుని ఏడుస్తారు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయారని కాదు, కానీ యేసు ప్రభు అప్పటి వరకు దేవుడని నమ్మని వాళ్ళందరూ కూడా ఆ రోజు రొమ్ము బాదుకుంటారు. ఎందుకంటే ఆయన మధ్యాకాశంలోకి ప్రత్యక్షంగా ఆయన అందరికీ మరి కనిపిస్తారు, అందరూ చూస్తారు, తేరి చూస్తారని దేవుని వాక్యం ఉంది. ప్రతి ఒక్క జనుడు తేరి చూస్తారు. ఈ లోపల జరగవలసింది ఏంటంటే, భూమి తన స్థానం తప్పుతుంది, మరి ఆకాశ నక్షత్రం రాలుతాయి, మరి చాలా పరిస్థితులు మరి జరగబోవడానికి సిద్ధంగానే మహాశ్రమ దినం వస్తుంది. ఆ మహాశ్రమ గాఢాంధకారంగా ఉంటుంది. మరి గుడ్డివాళ్ళు తడుమినట్టు తడుముతారని కూడా దేవుని వాక్యం ఉంది. అంటే గుడ్డివాళ్ళకి ఏ విధంగా కంప్లీట్గా డార్క్ అయిపోయి మళ్ళీ కళ్ళు కనపడకుండా ఉంటారో ఆ విధంగా ఆ దినము ఉండబోతుంది. యేసు ప్రభు రాకముందు ఉండబోయే దినములు ఆ విధంగా ఉంటాయి. అది మహాశ్రమ దినము. మరి చాలా చెప్పాలంటే భయంకరమైన పరిస్థితి. ఎప్పుడు అది ఇంతకు ముందు జరగలేదు, ఇక మీద జరగదని కూడా మరి దేవుని వాక్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మహాశ్రమ దినం గురించి ప్రతి ఒక్కరు సిద్ధపడండి. ఆత్మలోనూ శారీరకంగా మీరు సిద్ధపడితే ఆ దినమున మహాశ్రమ మీరు తట్టుకోగలుగుతారు. ఆ తర్వాత మహాశ్రమ దినంలోనే యేసు ప్రభు యొక్క దేవుని రెండవ రాకడ ఉంటుంది. ఎప్పుడైతే మరి చాలామందికి తెలియదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియకుండా ఉంటారు. ఎప్పుడైతే మరి ఆ గాఢాంధకారంలో ఆయన ఒక గొప్ప వెలుగు కనిపిస్తుందో అప్పుడు అందరూ చూస్తారు, ఏంటో వెలుగని. చూసినప్పుడు ఆయన యేసు ప్రభు గారు కనిపిస్తారు, అందరూ చూస్తారు యేసు ప్రభు గారిని. జ్ఞాపకం చేసుకోండి, ఆ రోజున రొమ్ము బాదుకుని ఏడుస్తారు ప్రతి ఒక్క భూజనులు. మరి ఎవరైతే విడిచిపెట్టబడతారో అందరూ రొమ్ము బాదుకుని ఏడుస్తారు. అటువంటి గుంపులో ఉండాలని ఉందా లేదా మరి దేవుని రాజ్యంలో చేరాలని ఉందా, అది మీకు మీరే డిసైడ్ చేసుకోవాలి. అందుకనే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎవరి ఆత్మకి వాళ్ళే ఉత్తరవాదులు. ఇది ఎవరు బలవంత పెడితే మతం పుచ్చుకునేది కానే కాదు. తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా మీకు మీరు దేవుని పైన ఆశ కలిగి ఉంటేనే అవి ఆ రోజున మరి ఎత్తబడే గుంపులో ఉంటారు. ఆశ కలిగిన అందరూ కూడా నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవటం కాదు, నరకం లాక్కుంటుంది మనుషుల్ని. దాన్నే బ్లాక్ హోల్ సిద్ధాంతం అని అంటారు. అది ప్రతి ఒక్కరు సైన్స్లో మీరు జాగ్రత్తగా చదవండి. సాతానే వాడు లాక్కుంటాడు లోపలికి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, రాబోయే దినంలోని కూడా గడ్డు పరిస్థితులు, గడ్డు రోజులు, ప్రతి ఒక్కరు ప్రార్థన చేసే సిద్ధంగా ఉండండి. ఏర్పరచబడిన వారు కొందరే, పిలువబడినారు అనేక మంది. మీరు ఒకళ్ళు ఏర్పరిచిన గుంపులో ఉంటే ఈ రాత్రి కాలంలోనే మీరు మోకరించి ప్రార్థన చేసి మీ పాపాలు ఒప్పుకొని దేవుని దగ్గర విడిచిపెట్టండి. అప్పుడు పరలోక రాజ్యానికి మీరు సిద్ధంగా ఉంటారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.